పిన్ని ఈ వర్ణన పద్యం అడగటంలో స్వార్థం ఉంది అది కూడా చెప్పేస్తాను గురుదేవులకి సంక్షిప్తంగా అయితే నా జాతిని జాగృతం చేసుకోవాలి అనే ఉద్దేశంతో ఓ పద్యరత్నాన్ని పట్టుకెళ్దామనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చాను ఇది స్వార్థం కాలం మారుతుంది కాలంతో పాటు చాలా మారుతున్నాయి కానీ అనునిత్యం కడలి కెరటాలకు ఎదిరేది జీవనం గడుపుతున్న మత్స్యకారుడు జీవన విధానం మాత్రం వాడి తలరాత మాత్రం మారటం లేదు అంబుది ఆపదలకు నిలయమని తాతల తాతల నాటి నానుడి అని తెలిసి కూడా సంసారం అనే సాగరాన్ని ఏదటానికి ప్రతిరోజు ఆ సముద్రంలో మునిగి తేలుతూ దుర్భర జీవితాన్ని గడుపుతున్నటటువంటి ఆ మత్స్యకారుడి యొక్క దయనీయ జీవితాన్ని గురించి వర్ణనగా ఒక పద్యం చెప్పమని సభాముఖంగా కోరుచున్నా దాసరాజు సంతతిపై పద్యం కావాలి సభలో తుమ్ములు దగ్గులు చప్పట్లు బదులు వినిపిస్తూ ఉన్నాయి మా మగవాళ్ళు తుమ్మారు అనుకోండి చిరంజీవ చిరంజీవ అంటారు మరి ఆడవాళ్ళు తిమ్మితే ఏమనాలి సమంత సమంత అనమాటారా సమంత సమంత అంతా మనిషి తుమ్మినప్పుడు గుండె కొట్టుకోవడం ఒక్కసారి ఆగుతుందట గుండె ఆగడం అనేది ప్రమాదకరమైన విషయం కనుక అప్పుడు చట్ట చిరంజీవా అని అన్నమాట తుమ్మినప్పుడల్లా ఆగుతూ ఉంటుంది గుండె కానీ వెంటనే మళ్ళీ స్టార్ట్ అయిపోతుంది అది అంటే జీవితంలో ఎన్నిసార్లు కొట్టుకోవాలని భగవంతురాజు లిఖితం రాసిపెట్టేస్తాడు కదా అందుకని అంతా పరిపూర్ణంగా ఉండాలి మధ్యలో ఆకుండుగాక అని ఉద్దేశంలో చిరం జీవాని ఆడైనా అంతే ముంగి ప్రాస మాత్రం తెచ్చిపెట్టుకున్నాం మునిగినా అంటే మునిగిన వస్తున్నా చెప్తున్నావా చెప్మాల్ చెప్తున్నావా నువ్వు చెప్తున్నా ధైర్య సాహసే కావాలని ప్రాసలు కఠిన ప్రాసలు తెచ్చుకుంటుందని బాబు ఇవిడ ఇదేం తత్వం అనేక అర్థం కాదు అనొచ్చు కాదు మునిగిన గాని ఇప్పుడు అన్ని నకారు కకారాలు వేసుకురావాలన్నమాట ఇప్పుడు అది రైట్ ఒక పలి ఉన్న వాళ్ళకి ఆ ధైర్యం అంతే నేనే వచ్చేదేనే వచ్చేదోనే వచ్చు నేనే మీద మీద పడు తిరుపతి కోళ్ళు చెప్పారన్నమాట మీ ఆయన పద్దెనిమిది ఒకటి శబ్దాలు మా దగ్గర వచ్చి నన్ను తీసుకుని నన్ను తీసుకుంటాయట ఏం తీసుకోవాలో మాకు సమస్య అయింది అంటారు వాళ్ళు సమస్య అవుతుందని అది వారి పాండిత్యం అలాగా క్లిష్టప్రాసైన పర్వాలేదు ఒక అబ్బులరి ఉంటే కానీ అమ్మా ముంగినగాని ముంగిన గాని జీవితము ముంగక తేలడు జీవితం కంగున రాక పోకడలు హ్మ్ కంగున రాక పోకడలు కంగున రాక పోకడలు కానగ శక్యమే వార్ధి శయ్యలో కంగున శక్యమే వార్ధి శయ్యలో వార్ధి శయ్యా సముద్రమే శయ్య పెన్ గతి ప్రాస కోసం వచ్చింది పల్ల పెన్ మా అక్కడికి నేను గురువుగారు అన్నారు మున్గిన గాని అని ఎందుకు మునిగిన గాని అని పెట్టుకుంటే రాస సుఖంగా ఉంటుంది కదా అన్నారు అందుకే పెద్దవాళ్ళు చెప్పిన మాట వినాలంటారు లేదులే రేపు సాహసం కూడా చేస్తూ ఉంటారు మున్ మున్గిన అని మునిగిన మున్గిన ఇప్పుడు ప్రతి రెండో అక్షరం ఆ నకార గకారాలు రావాలి కాబట్టి పెన్ గతి యత్నమున్ సలుప దేనికి చాలా పెద్ద ప్రయత్నం చేస్తున్నాడు ఆయన జీవితాన్ని కూడా పణంగా పెట్టి ఇంత ప్రయత్నం దేనికి చేస్తున్నాడు అంటే పెట్టగా పట్టెడు ముద్దనింటికి దేనికి చేస్తున్నాడు అంటే పట్టెడు ముద్ద ఇంట్లో పెట్టడానికి పెన్ గతి పెట్ట

పెంగతి నింగని నిన్గని అదే అదే నిన్గని సాగరం బుగల నీరపు టశ్రువు లుప్ప భారెగా బాగుంది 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 చాలా చాలా బాగుంది నిన్గని సాగరం బుగల నీరపు టశ్రువు నీళ్ళు వాడి కష్టాలు చూసి సముద్రుడికి కెల్లమ్మ నీళ్ళు వచ్చేయట మరి కెల్లం నీళ్ళు ఎప్పుడు ఉప్పగా ఉంటాయి కదా అందుకని సముద్రంతో ఉప్పగా మారిపోయింది ఆ మత్స్యకారుడి జీవనాన్ని చూసి సముద్రుడు కెళ్ళను నీళ్ళు కారుచుకుంటే ఆ కారణంగా సముద్రం అంతా ఉప్పు నిరిగా మారిపోయింది ఒక అద్భుతమైనటువంటి ఉత్తిరేక్ష అండి చాలా మంచి ఉత్తిరేక్షాలు చాలా బాగుంది వెరీ గుడ్ నింగని సాగరంబుగల బుగల నీరపుట శ్రువులు బాగుంది బాగుంది చాలా బాగుంది నైస్ నైస్ పిన్ని యానాది గారు పిన్ని యానాది గారు వారు సాగరం సాగరం మత్స్యకారుల యొక్క బాధని మున్గినగాని జీవితము మున్గక తేలడు జీవితంబులై కన్గొన రాక పోకడలు కానగ శక్యమే వార్ధి పెన్గతి యత్నమున్ సలుప పెట్టగ పూటకు పెట్టగ పూ పెట్టగ పూటకు ముద్ద నింటికిన్ పెట్టగ పట్టెడు ముద్దనింటికిన్ పెట్టగ పట్టెడు ముద్దనింటికిన్ సాగరంబుగల నీరపుట శ్రువులు చూడ సముద్రంలో నీరు ఉప్పుగా మారడానికి కారణం ఏమిటంటే ఆ మత్స్యకారులు పడుతున్న బార చూసి సముద్రుడికి కన్నీళ్లు చేయట ఆ కన్నీళ్లు ఉప్పుగా ఉంటాయి కాబట్టి సముద్రం ఉప్పుగా మారిపోయిందట ఎంత అందమైన చమత్కారం ఎంత అందమైన భావం చూడండి